ఫిబ్రవరి ఇరవై ఎనిమిది యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై వచనములు. మన ఆత్మల రక్షణ క్రీస్తు మాట వినడంపై ఆధారపడి ఉంటుంది. క్రీస్తు మాట విని ఆయనను తండ్రి అయిన దేవుడు పాపులను రక్షించుటకు పంపినాడని విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు అని మనకు చెప్పబడింది. అలా వినడం మామూలు వినడానికి మించినది. అది ఒక వినయము గల పండితునిలా వినడం, విధేయత గల శిష్యునిలా వినడం, ప్రేమ విశ్వాసాలతో వినడం, క్రీస్తు చిత్తాన్ని జరిగించాలనే సంసిద్ధతతో వినడం. ఈ రకమైన వినడమే రక్షిస్తుంది. ఇది దేవుడు ఎవరి గురించి ముందు చెప్పాడో ఆ మోషే వంటి ప్రవక్త మాటలు వినడంతో సమానమైనది. ఆయన మాట నీవు వినవలెను, అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని దాని గూర్చి విచారణ చేసెదను. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు. ఈ విధంగా క్రీస్తు మాట వినడం పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఎంత అవసరమైనదో ఇప్పుడు కూడా అంతే అవసరమనే సంగతి మనం ఎన్నడూ మరవకూడదు. కొందరు భావిస్తున్నట్టుగా మన భక్తి అంతా ప్రసంగాలు విని బోధకుల వెంట పరుగులు తీయడమే అనుకున్నట్టు మనం కూడా భావిస్తే సరిపోదు. ఇంతకంటే ఇంకా ఎంతో ముందుకు మనం వెళ్ళాలి. మనం క్రీస్తు మాట వినాలి. మన హృదయాలను క్రీస్తు బోధలకు అప్పగించుకుని విశ్వాసంతో ఆయన పాదాల వద్ద కూర్చొని నేర్చుకోవడం, పశ్చాత్తాప హృదయంతో ఆయన పాఠశాలలో ప్రవేశించి విశ్వాసులైన పండితులుగా మారి ఆయన స్వరం విని ఆయనను వెంబడించడం, ఇది పరలోకానికి మార్గం. ఈ సంగతుల గురించి మనం ప్రయోగాత్మకంగా తెలుసుకోనంత వరకు మనలో జీవం లేనట్టే. నిజంగా విని విశ్వసించేవానికి ఎన్ని సమృద్ధి అయిన సంపూర్ణ హక్కులు లభిస్తాయో అట్టివాడు ప్రస్తుత రక్షణను అనుభవిస్తాడు. ఇప్పుడు ఈ సమయంలో సహా అతడు నిత్యజీవము గలవాడై ఉంటాడు. అలాంటి వాడు సంపూర్ణంగా నీతిమంతునిగా తీర్చబడి క్షమాపణ పొందుతాడు. అతనికి ఎలాంటి శిక్షావిధి మిగిలి ఉండదు. అతని పాపాలు తీసివేయబడినవి. అతడు తీర్పులోనికి రాడు. అలాంటి మనిషి దేవుని ఎదుట పూర్తిగా ఓ కొత్త స్థానంలో నిలబడతాడు. అతడు అగాధంలో ఒకవైపు నుండి మరోవైపుకు కదిలిపోయిన వ్యక్తి లాంటివాడు. వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ధ్యానం కోసం పౌలు వలె మనం కూడా ఇప్పుడు అదే రీతిలో రక్షణ నిశ్చయతను కలిగి ఉండగలం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక ఒకటి పన్నెండు.